నమస్తే అందరికీ. విష్త వచ్చేసింది, మంచి మంచి స్మార్ట్ వార్తలు తెచ్చేసింది. ఓర్ దేవుడో, అమెరికాకు ఏ ముహూర్తంలో అధ్యక్షుడైండో గాని స్టాక్ మార్కెట్లల్లో పెట్టుబడులు పెట్టిన వాళ్ళకైతే సుక్కలు చూపిస్తున్నాడు కదా ట్రంప్ సారు. మొన్న ఒక్కనాడే పది లక్షల కోట్లు లాస్ అయ్యరట పెట్టుబడి పెట్టిన వాళ్ళంతా. మళ్ళా నిన్నంతా నష్టపోయినరని చెప్పబట్టిండ్రు. పిచ్చోని చేతిలో రాయి పెట్టినట్టు అయింది అని మస్తు బాధపడుతున్నారు వాళ్ళ. సరే అదట్లా పెడితే ఇవాళ ఇస్మార్ట్ వార్తలల్లో మనం ఏం చేద్దాం, హెడ్లైన్ చూసేద్దామా? ఆలుమగల్లా మర్డర్ వార్తలు చదివిన వీహెచ్ తాత అర్థమైతలేదురా బాబు అని బాధపడుతున్నాడు షానా. ఓపెనింగ్కు ముందే కుప్పగూలిన నీళ్ళ ట్యాంకు, నాశనమైనట్టే ఇరవై ఒక్క కోట్ల రూపాయల మంది సొమ్ము. ఇంటి ముంగట దొరికింది మాయమైన బంగారం, భయంగల్ల కోడి బజార్లో గుడ్డు పెట్టినట్టయింది ఆ దొంగోని ఎవ్వారం. రైతు వేదిక మీద సాన్పి జల్లిన రైతులు, స్టాకున్నా యూరియా ఇస్తలేరట అధికారులు. భార్యను చంపి సెల్ఫీ తీసుకొని స్టేటస్ పెట్టుకున్న భర్త, భర్త మెడకు చున్నీతో ఉరి బిగించి చంపిన భార్య, భర్తను చంపి ప్లాస్టిక్ డ్రమ్ములో సిమెంట్తో పూడ్చిపెట్టిన భార్య, నిద్రిస్తున్న భార్యని దిండుతో ఊపిరాడకుండా చేసి చంపిన భర్త అని ఇట్లా పొద్దుగాల లేవంగానే టీవీలు పేపర్ల నిండా ఇవే వార్తల వల్ల భార్యాభర్తల మర్డర్ వార్తలు అవుపడని రోజే కరువైపోయింది ఇవాళ రేపైతే. ఈ వార్తలు చూసి చూసి మన హస్తం పార్టీకి పిల్లరసోటి సీనియర్ లీడర్ అంబర్పేట హనుమంత్ అన్న కూడా చలించిపోయి సేమ్ టీవీలల్లో క్రైమ్ వార్తలు చదివే యాంకర్ లెక్కనే మారిపోయిండు గీతీర్లా.
ఆ మైకు ముంగట ఒక్కడే తయారైనట్టుండు కదా. ఏంది హనుమంతన్న మాట్లాడేందుకు తయారైనట్టేనా? ఏదో రాజకీయాలు పక్కకు పెట్టి నేరాల ఘోరాల వార్తలు ముంగటేసుకున్నావట. పేపర్ల చూసి చదువుతావా, సొంతంగా చెప్తావా?
భార్యను చంపిన మృతదేహాన్ని సెల్ఫీ, గొంతుని బిగించి భర్త హత్య.
అరే వా, అచ్చం టీవీలో క్రైమ్ వార్తలు చదివే యాంకర్ల లెక్కనే చెప్తుండు కదా. జర్రంత ప్రాక్టీస్ చేస్తే సాలిగా.
మహిళలలో ఎందుకు ఏమని ఈ ఈ ఆక్రోశం.
అంటే మొగోళ్ళు చేత్తలేరా అని?
అదేవిధంగా మగవాళ్ళు
అది సమన్యాయం పాటించాలి గట్లా. ఇంతకు అప్పటికి ఇప్పటికి ఏం మారిందంటావు?
గతంలో సతీ సావిత్రి సినిమా చూసిన నేను, భర్తను చంపడానికి వచ్చినటువంటి యమధర్మరాజు కాళ్ళు మొక్కింది, అయ్యా నా భర్తను కాపాడు కాపాడు అన్నది. కానీ ఇవాళ చూడండి, భర్తనేమో భార్య చంపుతుండు, భార్య భర్తను చంపుతూ, ఇదేం కల్చర్ రా బాబు, నాకు అర్థం కాదు.
ఏమోనే, అదే ఎవ్వరికి అర్థం కాని ముచ్చటైతుంది.
మొదలు పెళ్ళి, తర్వాత లవర్ తోటి కలిసి చంపడం.
పండుకున్నటువంటి భర్తను చంపడం ఇది ఏమిటి? ఇది ఏమి ఆచారం నాకు అర్థం కాదు.
అవు, దారుణంగా తయారయ్యారు మనుషులు.
ఆలుమొగలంటే ఏది చిరకాలంగా కలిసి ఉండాలని పూజారి కూడా ఏది పుస్తకంటే ముందు చెప్తాడు, మీరిద్దరు కలిసి ఉండాలి, జీవితాంతం మీరు బంధం అంటారు. ఇది ఆ ఆచారమే పోయింది. మీరు చస్తారు సరే, మరి పిల్లల సంగతి ఏంది?
మంచిగా అడిగినావు. మరి ఎట్లా చేద్దామంటావు? ఇంత పెద్ద లీడరు నువ్వే నాకు అర్థం కాలేదురా బాబు, నాకు అర్థమైతలేదురా బాబు అని పడుతీవి. ఎట్లయినా ఇంటికాడికి వెళ్ళి ఏదో అనుకోనే వచ్చి ఉంటావు కదా.
మహిళా సంఘాలు కూడా ఆలోచన చేయాలి. ఏంది ఇది నాకు అర్థమైతలేదు. ఒకే రోజులో ఈ పేపర్లో చూడు, భార్యను చంపిన మృతదేహంతో సెల్ఫీ, గొంతుకు చున్నీ బిగించి భర్త హత్య. ఆ ఏం సమాజం రా బాబు, నాకు అర్థం కాదు.
ఏ ఊకుకే చదివకే, నువ్వు అట్లా భయంకరంగా చదువుతుంటే భయమే పడుతుంది.
అరే మా అమ్మనే చంపింది కదా, మా నాయనను నేనెందుకు చంపొద్దు అనే ఆలోచన వస్తుందా లేదా?
కరెక్టే, పెద్దోళ్ళు ఎట్లా నేర్పితే పోరగాళ్ళు అట్లనే తయారవుతారు. ఇంతకు ఫైనల్గా ఏం చేద్దామంటావు మరి?
ఇంటలెక్చువల్స్ కానీ, అదేవిధంగా జ్యుడిషియరీలో ఉన్నటువంటి లాయర్లు కానీ, మేధావులు కూడా దీంట్లో కొత్త తరం వారు కూడా ఇదే ఆలోచన చేస్తారు అంటూ నా పిల్లలు కూడా, అదేవిధంగా మహిళా సంఘాలు కూడా ప్రతి ఇష్యూలో మాట్లాడతారే, మీ మహిళలలో మార్పు ఎందుకు వచ్చిందో దాని మీద కూడా మహిళా సంఘాలు మీటింగ్లు పెట్టాలి.
కానీ నడుమ స్మార్ట్ ఫోన్లు వచ్చిన కాడికెళ్ళి చాలా మారిపోయిండ్రే ఆడోళ్ళు మొగోళ్ళంతా. గా ముచ్చట ఎప్పుడు మర్చిపోయినావు అసలు సంగతి.
ఒకే రోజులో ఇద్దరు చూడండి ఇటు అటు. కనుక ఇలాంటి కల్చర్ను పోగొట్టడానికి ప్రతి ఒక్కరు కూడా ముందుకు అడిగేయాలని కోరుతున్నా కోరుతున్నా కోరుతున్నా.
మరి ఇక పెద్ద మనిషి చెప్పినట్టు ఏమైనా ప్రయత్నాలు చేసి మార్పులు పట్టుకొస్తారో మేధావులు మహిళా సంఘాలంతా చూడాలి.
తిట్టబోతే మేనత్త, కొట్టబోతే బాలింత అన్నట్టే ఉన్నది కదా ఈ ఊర కుక్కల ముచ్చట చూస్తుంటే. కొడితేనేమో జంతువులను ప్రేమించేటోళ్ళు ఊకుంటలేరు, కుక్కలు మమ్మల్ని బతకనిస్తలేవని జనాలు ఊకుంటలేరు. నడిమిట్లా ఎవరి మాటలు వినాలో తెలవక అధికారులైతే నెత్తులు పట్టుకుంటున్నారు. అల్లా ముందు నుయ్యి వెనక గొయ్యి అన్నట్టు అయిపోయింది అధికారుల పరిస్థితి కూడా.
మొన్న హైదరాబాద్లో ప్రెస్ మీట్ పెట్టి సినిమా యాక్టరు రేణు దేశాయ్, యాంకర్ రష్మిలు ఇద్దరు కుక్కలను కాపాడుర్రి, కుక్కలను కొట్టకుర్రి, కుక్కో రక్షతి రక్షిత, కుక్కలను మీరు రక్షిస్తే కుక్కలు మిమ్మల్ని రక్షిస్తాయని చెప్పుకోవచ్చురు కదా. మీకేం తెలుసమ్మా మా బాధలు, పెద్ద పెద్ద కార్లలో తిరిగి పెద్ద పెద్ద ఇళ్ళల్లో ఉంటారు, లక్షలు పెట్టి కొనుక్కున్న బయట దేశం బ్రీడ్ కుక్కలను సాదుకుంటారు, వాటితోటి గోసలు పడుతున్నది మేము ఏసీ రూమ్లో కూర్చొని సోషల్ మీడియాలో కుక్కలను కాపాడురని పోస్టులు పెట్టి వీడియోలు పెట్టి షానిగా చెప్పేది మీరు బోతార్ not same అని అదే ప్రెస్ మీట్లో కొందరు మేడాల మీద గరమయ్యారు. ఇక వాళ్ళ మీదకు గయ్యున లేసిర్రు ఇద్దరు మేడాలు.
జస్ట్ ఒక కుక్క కరిస్తే ఆ ప్రాణం పోతే ఆ ప్రాణంకి విలువ. నేను night eleven o'clock, night twelve o'clock ఆ గలీలో తిరుగుతాను. నాతో చుట్టూ ఒక పది పదిహేను కుక్కలు తిరుగుతారు.
I'm forty five years today. ఈ రోజు వరకు నాకు ఒక వీధి కుక్క కరవలేదు. కానీ ఐదు కుక్కల కోసం మీరు ఆ నైంటీ ఫైవ్ కుక్కల్ని చంపేస్తున్నారు, దారుణంగా చంపేస్తున్నారు.
ఇక ఆ ముచ్చట అట్లా నడుస్తుంటే రంగారెడ్డి జిల్లా ఇబ్రహీంపట్నం మండలం యాశారం కాడ కుక్కలకు విషం పెట్టి చంపిరని స్టే యానిమల్స్ ఫౌండేషన్ వాళ్ళు పోయి పోలీసు వాళ్ళకు ఫిర్యాదు ఇచ్చారు. ఇక వీళ్ళు చెప్తే ఆఫీసర్లు ఖాతరు చేస్తలేరని ఢిల్లీకి వెళ్ళి Peoples for Animals founder Maneka Gandhi మేడానికి ఫిర్యాదు ఇచ్చారు. ఆమె రంగారెడ్డి జిల్లా కలెక్టర్ సార్కు ఫోన్ చేసి ఏందండి కుక్కలను చంపితే చర్యలు తీసుకోరా అని నిలదీసిందట. ఇక దాంతో Rangareddy collector sir Yacharam C I సార్కు ఫోన్ చేసి కుక్కలను చంపిరట, ఆ సంగతి ఏందో ఎంక్వైరీ చేయరని ఆర్డర్ చేసిరిగా.
వాళ్ళు నాకు చెప్పింది ఏంటంటే వాళ్ళ వీధుల్లో ఉన్న కుక్కలకు కూడా విషపూరితమైన ఇంజెక్షన్స్ని ఇంజెక్ట్ చేయించి చంపించేశారు అని నాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది. డాగ్ బైట్స్ని స్టాప్ చేయడానికి అంటే ఇది కాదు కరెక్ట్ వే.
అయితే కొన్ని రోజుల కింద ఈ ఊర్లో డెబ్బై కుక్కలు జీవిడిచినాయి కదా, వాటికి విషం పెట్టి చంపిరని అప్పట్లో ప్రచారం అయింది. అయితే ఆ పని ఎవరు చేసిరో ఇప్పటికి తెలియదు. దీని మీద పోలీసు వాళ్ళు విచారణ చేస్తామంటున్నారు.
వంద కుక్కల వరకు పాయిజన్ ఇచ్చేసి చంపేసిరని ఫిర్యాదు చేయడం జరిగింది. దాని మేరకు Mischief Cruelty of Animal Act కింద కేసు నమోదు చేసి పరిశోధన ప్రారంభించడం జరిగింది.
కానీ జనమేమో జంతు ప్రేమికులకు ఏం తెలుస్తున్నాయి, మా బాధలు చూడురి, బతకాల కానీ కుక్కల చేతిలో మేము పోవాలని అని ఊరోళ్ళు బాగా గరం అవుతున్నారు.
అవి పిల్లల మీదకి అటాక్ చేస్తున్నాయి. వాళ్ళు నడుచుకుంటూ పోతుంటే పోలేకపోతున్నారు, చాలా ఇబ్బంది అవుతుంది, పిల్లలు కరుస్తున్నాయి సార్. ఎంత ప్రేమ ఉంటే కొండవే ఏదైనా ఒక మంచి ఒక ఫారెస్ట్ పొలం తీసుకొని అందులో వేసి వాళ్ళు తెచ్చుకొని సాదుకోమని చెప్పండి సార్. మా పిల్లల మీద పిల్లల ప్రాణాలు మాకు ఎంత ఇబ్బంది అవుతుందో మాకు తెలుసు. హాస్పిటల్కి వెళ్ళలేకపోతున్నాం ప్రజెంట్.
ఇటు సోషల్ మీడియా సమాజంలో కూడా జనాలు రెండు దిక్కుల చీలిపోయారు. మనుషులకు బతికే హక్కు ఉన్నట్టే కుక్కలకు కూడా బతికే హక్కు ఉంటుంది, వాటిని బతకనీయాలని కొందరు అంటుంటే జంతు ప్రేమ అన్నది కుక్కలకే ఉంటుందా? మనుషులను కుట్టే దోమలు, పెంట మీద వాలే ఈగలు, కిషన్లో తిరిగే బొద్దింకలు కూడా జీవులే. వాటితోటి కూడా మనుషులకు రోగాలు వస్తాయని వాటిని కూడా చంపుతున్నారు. మరి వాటి ప్రాణాలు కాపాడాలని ఎందుకు పోరాటాలు చేస్తలేరు? జంతు ప్రేమ అనేది ఒక జీవి మీద ఎందుకు ఉంటుంది, మిగతా వాటి మీద ఎందుకు ఉండొద్దు అని ఇంకో వర్గం వాళ్ళు వాళ్ళని దెప్పి పొడుస్తున్నారు. శునకాల మీద అంతపాయిరం ఉంటే వీధుల్లో తిరిగే వాటిని మీ విశాలమైన ఇళ్లలో పెట్టుకొని సాదుకోరని తిడుతున్నారు. మరి చూడాలిగా ఈ సునకాల పంచాది ఏడిదాకా పోతుందో.
అయితే ఆ కుక్క దాదాపు ఇప్పటికి పద్నాలుగు మందిని కరిచింది. ఆస్ట్రేలియా కుక్క అది. పెంచుకోవాలని ఇష్టం ఉంది కానీ ఈ మనుషులను కరవడం వల్ల నన్ను చాలా ఇబ్బంది పెడుతుంది అది.
పనిగల్ల మేస్త్రి పందిరేస్తే కుక్క తోక తలిగి కుప్పగూలిందంటారు చూడుర్రి. కానీ కుక్క తోక కాదు కదా, ఎలుక తోక కూడా తలగకుంటేనే కుప్పగూలిందట గుజరాత్ రాష్ట్రం సూరత్లా. ఆ ఎన్నడు కట్టిందో పాత పడ్డట్టున్నది అని అనుకుంటున్నారేమో. ఇరవై ఒక్క కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి కట్టించి ఓపెనింగ్కు తయారు పెట్టిన నీళ్ళ ట్యాంక్ అట అది.
రాజుల సొమ్ము రాళ్లపాలు, మంది సొమ్ము కాంట్రాక్టర్ల పాలన్నట్టు ఇరవై ఒక్క కోట్ల రూపాయల మంది సొమ్ము పెట్టి కట్టించిన గీ నీళ్ళ ట్యాంక్ కథ చూడరు ఎట్లుందో.
కటకమంతా పూర్తయింది. ఇక లీడర్ గారిని పిలిపించి ఆయన చేతుల మీదంగా రిబ్బన్ కత్తిరించుడే ఆలస్యం ఉండేనట. ఇక నీళ్ల కరువు తీరినట్టే అని అనుకుంటా ఫస్ట్ అయితే ట్రయల్ రన్ కింద నీళ్ళైతే నింపి చూద్దామని నింపిరట. కథం ఆ నీళ్లకు పుసుక్కున కరిగి దసుక్కున కుప్పకూలిందట గిట్లా. ఎవలో ఈ పని గుత్తబట్టిన ఆ కాంట్రాక్టర్ మహానుభావుడు గాని అక్షరాల ఇరవై ఒక్క కోట్ల రూపాయలు కుప్పకూలినట్టే అయినాయి. కాంట్రాక్టర్ల కమిషన్ రావాలని కక్కుర్తిపడి క్వాలిటీ తక్కువ చేస్తారని వింటున్నాం, చూస్తూనే ఉన్నాం. కానీ అట్లా కట్టించిన కట్టడాలు ఏమన్నా సరే కట్టిన కొన్నేళ్ల తర్వాతనన్నా కూలిపోతుంటాయి. కానీ ఓపెనింగ్ అనగాకముందే కూలిందంటే ఎంత బందోబస్తు కట్టించిండో ఆ మేధావి సూడిగా. ఆయంత సిమెంట్ ఎక్కువ తక్కువ వాడితే అది పాతబడ్డంక కూలగొడుతందుకు కష్టమవుతుందని ఇట్లా భావించిండో ఏమో. మొన్న ఘటనే గుజరాత్లో అప్పుడు ఎన్నడో నలభై యాభై ఏళ్ళ కిందట కట్టించిన వాటర్ ట్యాంక్ని కూలగొడుతందుకు హెలికాప్టర్తోని జేసీబీని ట్యాంక్ మీద దించి కూలగొట్టించిర్రు. అట్లయినా కష్టమైందట కూలగొడుతందుకు. మళ్ళా గంత బందోబస్తు కట్టిస్తే తర్వాత కూలగొట్టుడు కష్టమవుతుందనే గిట్ల చేసినట్టుండు కదా. కక్కుర్తి పాడుగాను నయ్యం, ఓపెనింగ్ నాడు కూలిపోతే ఎంతమంది బతుకులు ఆగమైతుండేనో. ముందే కూలిపోయి పుణ్యం కట్టుకుంది ఆ ట్యాంకు సల్లగుండా.
వాగుల వారిన నీళ్లు దొంగోడు కొట్టేసిన సొమ్ములు మళ్ళా వాపసచ్చుడు జరగని పని కదా వల్ల. నీళ్లు ముందుకు వారినాక మళ్ళా వెనకకు వారనే వారవు కదా. దొంగోలు కొట్టేసిన సొమ్ములు మళ్ళా వాపసు ఇయ్యాలని వాళ్ళకి అసలు మనసు మారనే మారదు, గట్ల అనిపించనే అనిపించదు. కానీ ఏనో కాడ పాప బీతున్న దొంగలకు గీ రూల్ వర్తించదు. అమ్మో మనం కొట్టేసినాక పోలీసు వాళ్ళకు దొరికితే మన పెళ్లి చేస్తారేమో, జైల్లా షిప్పకూడు తినే కథ అవుతుందేమో అని భయపడి కొందరు కొట్టేసింది వాపసిచ్చి పోతారు. ఇంకొందరు అవసరానికి కొట్టేసినా అవసరం తీరినాక ఇస్తున్నా అనే కేటగిరీ దొంగలు కూడా ఉంటారు. గీ ఊరికాడిప్పుడు ఫస్ట్ కేటగిరీ దొంగలు మన వార్తలలో కచ్చిర్రు.
ఏ వాకిట్లకొచ్చి బంగారం కొట్టేసుకుని పోయిండో అదే వాకిట్ల ఆ బంగారాన్ని పడేసిపోయిండా దొంగోడు. మహబూబాద్ జిల్లా బయ్యారం మండలం సంతులాల్ పాడ అనే ఊర్లైంది ఇచ్చంత్రాల ముచ్చట. చూడురి అగో వాకిట్ల ఎట్లా పడేసిపోయిరో. మరి లేడీ దొంగనో మగ దొంగనో కానీ జెండర్ తోటి ఏం పని కానీ కొట్టేసింది ఇంటి ముంగడ పడేసి పోడు చూస్తుంటేనే వండర్ అనిపిస్తున్నది. గోలి వెంకటేశ్వర్లు అనేటైనా ఇంటిల్లాదులతోటి చుట్టాల ఇంటికి పోయిండట మొన్న. ఇక ఊరికి పోయొచ్చే వరకు ఇంట్లో దొంగలు పడి ఇంట్లున్న రెండున్నర తులాల బంగారు నెక్లెస్ను ఎత్తుకపోయారట. ఇక ఎంకన్న పోయి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు ఇచ్చిండు. పోలీసు వాళ్ళు ఊర్లోకి వచ్చి ఎంక్వైరీ చేసిరు. మరి ఏ పాటో వాడకట్టుకున్నోళ్ళు ఊర్లున్నోళ్ళు ఎవలో అయి ఉంటుంది ఈ పని చేసినోళ్ళు. పోలీసు వాళ్ళు ఎంక్వైరీకి వచ్చింది చూసి లోపల డక్కు డక్కు అన్నట్టున్నది. దొరికితే ఈపు విమానం మూతలు మోగిస్తారు, మందిలో ఇజ్జత్ పోతుంది, దొంగ పేరు అవుతామని బాగా ఆలోచన చేసుకున్నట్టున్నారు. ఆయనతో పోలీసు వాళ్ళు వచ్చిపోయిన రోజే మాపటి నుంచి వాకిట్ల షైన్ పడేసిపోయిరట. ఇక ఇంటి వాళ్ళకు పోయిన గొలుసు వాకిట్ల కానొచ్చే వరకు వాళ్ళకి సంబరం ఆగలే. ఇక దేవునికి మొక్కిన మొక్కులు ఫలించినాయి అనుకుంటా కుషైరిగా. సంతులాల పాడు ఊర్లోనే ఎవడో పెద్ద దొంగోడే ఉన్నట్టున్నాడు, పైలంగుండురు ఇప్పటి నుంచి అన్నిగా.
ఈ పత్తి రేట్లు మిర్చి రేట్లు కూడా స్టాక్ మార్కెట్ల షేర్ల లెక్కనే మారిపోయినాయి. ఒక్కసారి సర్రన మీదికి లేస్తున్నాయి, ఇంకోసారి డబేల్మని నేలకు పడిపోతున్నాయి. ఒక్కోసారి పంటను అమ్మితే బాధలన్నీ పోతాయి, అప్పులన్నీ తీరుతున్నాయి. ఇంకోసారి పంటను అంగట్లకు పట్టుకొస్తే పెట్టుబడి పైసలు కూడా వెళ్తలేవు. ఇప్పుడు బంగారం వెండి సర్రున మొగుల మీద కురుకుతున్నట్టే మిర్చి రేటు కూడా గట్టినే సర్రున ఉరుకుతుంది.
అరే వా, మిర్చి పంట వేసిన వాళ్ళకి ఈసారి కండ్ల మంటలు కాదు పసిడి పంటలు కురిపిస్తున్నది పో. ఇంటర్నేషనల్ మార్కెట్లో మన మిర్చి ఘాటుకు అక్కడోళ్ళు దెబ్బకే పడిపోయారు. ఎన్లనుకుంటున్నారు మన మిర్చితోటి లవ్లో పడిపోయారట. ఇగో గీ రైతన్న పట్టుకొచ్చిన ఎల్లో మిర్చికి క్వింటాలకు నలభై నాలుగు వేల రూపాయల ధర పలికింది వరంగల్ ఎనుమాముల మార్కెట్ల. ఊహించని రేట్ వచ్చే వరకు రైతన్న ఇక ఉబ్బి తబ్బిబ్బైపోతున్నాడు.
యాక్చువల్లీ మనం ఫార్టీ ఫైవ్ థౌసండ్ ఉందని వేసినాం. త్రీ ఇయర్స్ నుంచి పద్నాలుగు పదిహేను వేలు దాటి అమ్మలేదు. సార్ హెవీ రేటు ఉంది మిర్చి. ఎల్లో మిర్చి ఖచ్చితంగా వేసుకోవచ్చు. పెట్టుబడి వచ్చేసి లక్ష నుంచి లక్ష యాభై వేలు మధ్యలో అయింది. గట్టి కష్టపడితే ఇరవై నుంచి ఇరవై ఐదు క్వింటాలు వెళ్ళొచ్చు.
అగో ఎందుకు ఈ మిర్చి గంత రేట్ అంటే వీటికి బయటి దేశాలల్లా ఎక్స్పోర్ట్ చేస్తుంటారు, బాగా డిమాండ్ ఉంటుందాడ. ఇక ఈ రంగు మిర్చిని ఎక్కువ పెప్పర్ ఐటమ్స్, ఫుడ్ కలర్స్ తయారీలా, మెడిసిన్, కాస్మెటిక్స్ తయారీలల్లా, షిప్స్ పైన చల్లేతందుకు ఎక్కువ వాడుతుంటారు, అందుకే అట్లా డిమాండ్ ఉంటుందట. కానీ మనకాడనేమో ఈ పంట తక్కువ వేస్తారట, అందుకే ఇంత రేట్ ఇస్తారట. ఇక ఇదే మిర్చి మొన్న ఇరవై తారీఖు నాడు నలభై రెండు వేల ఐదు వందలు ఉంటే ఇవాళ నలభై నాలుగు వేలు అయింది. ఇక మామూలు మిర్చి వండరాటు రకమేమో క్వింటాలకు ఇరవై ఆరు వేల రెండు వందలు, తేజ రకం క్వింటాలకు ఇరవై రెండు వేలు, దీపిక రకం మిర్చి క్వింటాకు ఇరవై ఆరు వేల రెండు వందలు, యుఎస్ త్రీ ఫోర్ వన్ రకం మిర్చి క్వింటాకు ఇరవై ఐదు వేల ఐదు వందల రూపాయల ధర పలుకుతున్నదట. ఇక ఇట్లా పంటకు రేటు బాగా ఇస్తుండే వరకు వరంగల్ ఎనుమాముల వ్యవసాయ మార్కెట్ యార్డుకు పోటెత్తిరు రైతన్నలు. ఎర్ర బంగారం బస్తాల మధ్య అక్కడక్కడ పచ్చమిర్చి కూడా దగదగ మెరిసిపోతున్నది. ఇక ఇటు పచ్చిమిర్చి ధరలు కూడా తలుక్కు అంటున్నాయి. చాలా వద్దులకు మిర్చి కింద రేటు వచ్చే వరకు రైతన్నలంతా ఖుషీలున్నారు. ఇక.
తలుబెట్టి చెప్తుంటే కొలుబెట్టినట్టే ఉన్నది కదా కొందరు వ్యవసాయ శాఖ సిబ్బంది పనితీరు. యాళ్లకు యూరియా చల్లకపోతే చేన్లు చేతికి రావన్న సంగతి తెలిసినా కూడా యూరియా బస్తాలు అందియకుండా తీర్మాటం చేసుకుంటుర్రట. యూరియా స్టాక్ లేదు ఇస్తలేరంటే ఏమో అనుకోవచ్చు, కావలసినంత స్టాకు దగ్గర పెట్టుకొని కావాలనే ఇస్తలేరట. ఇక ఊకుంటారా? కోపంతో ఏం చేసిర్రో చూడురి గీ నాగర్ కర్నూలు జిల్లా రైతులు.
సుశీరాగి రైతు ఏం చేస్తుండో, ప్లాస్టిక్ టబ్బుల పెండ నీళ్ళు అదే ఆకిట్ల జల్లే సాన్పి పట్టుకొచ్చి రైతు వేదిక మీద చల్లిండి ఇట్లా. అంటే సాన్పి జల్లి ముగ్గేస్తందుకు ఎట్లా అనుకునేరు, అట్లా కాదు, యూరియా బస్తాలు ఇస్తలేరట అగ్రికల్చర్ ఆఫీస్ సిబ్బంది వాళ్ళు. ఎప్పుడెప్పుడు ఇస్తారా, ఎప్పుడెప్పుడు చేనుకు యూరియా చల్లుదామా అని రెండు రోజుల సంది పిట్టకు పెట్టినట్టు ఎదురు చూస్తున్నారట. కానీ ఎగిచ్చుడు లేదు అగిచ్చుడు లేదు. ఏమాయ సార్లు ఇంకా ఇత్తలేరేంది, స్టాక్ ఉంది కదా లోపట అంటే యూరియా ఉంది కానీ మిషన్లు పనిచేస్తలేవండి, అని టైంపాస్ చేస్తున్నారట. నిమలకంట నీరు వేటగానికి ఏమొద్దు అన్నట్టు రైతుల బాధలతోటి పట్టింపు లేనట్టే చేస్తున్నారట. ఇక ఎంతకని ఓపిక పడతారు. అందుకే ఇక ఇట్లా ప్లాస్టిక్ టబ్బుల నీళ్లు పట్టుకొచ్చి అప్పుడే బర్రేసిన పెండను కలిపి సాన్పి తయారు చేసి చల్లిండు. ఇక ముచ్చట పై అధికారులకు తెలవంగానే దబ్బున యూరియా బస్తాలు ఇచ్చేసిరట. మరి ఆ పనేదో మొదలు ఎత్తే బాగుండు కదా. మిషన్లు పని చేయకుంటే ఎవరెవరు తీసుకుంటున్నారో కాగితాల మీద రాసుకొని ఇస్తే అయ్యే పోవు. ఏందో అంగట్ల అన్నున్నా అల్లున్నోటో శనినట్టే ఉంది కదా ఈ ముచ్చట. యూరియా ఉన్నప్పుడు అంతే లేనప్పుడు అంతే అంటే ఎట్లా సార్లు అని గులుక్కుంటా తిట్టుకుంటా యూరియా బస్తాలు కొంటపోయిరట రైతులు.
అదేదో సినిమాల వేణుమాధవన్న అన్ని మస్తు వెరైటీగా చేస్తుంటాడు. ఏ ఇంట్లకు దర్వాజా నుంచి రావాలా, కిటికీ నుంచి రావద్దా అని కిటికీలకెళ్ళి పోతాడు. అన్నం కుడి చేత్తోటి తినాలా, ఎడమ చేత్తో తినొద్దా అని ఎడమ చేత్తోటి తింటాడు. వాచ్ చేతికే పెట్టుకోవాలని రూల్ ఉందా, కాలుకు పెట్టుకుంటే ఏంటట అని కాలుకు పెట్టుకుంటాడు. సేమ్ గట్నే సంథింగ్ వెరైటీ ఉండాలి మ్యాన్ అనుకునేటోళ్ళు బయట కూడా బాగా మందే ఉన్నారు వాళ్ళ.
అప్పుకు షూరిటీ మనిషికి వెరైటీ ఉండాలని వీళ్ళు ఏం కథ చేసిరో చూడురి. కేకును షాకుతోటి కోసుడు కామన్ కదా, అదే గొడ్డలితోటి కోసుడు వెరైటీ కదా. అందుకే వీళ్ళు బర్త్డే కేకుని ఇట్లా గొడ్డలితోటి కసా కసా కోసిరు. మరి ఇంత పర్ఫెక్ట్ గొడ్డలి ఏడ తయారు చేయించారు? కస్టమైజ్డ్ గొడ్డలు ఉన్నట్టున్నది, కేకులు కోస్తందుకు స్పెషల్గా కొనుక్కొచ్చినట్టున్నారు పో. ఇక ఇదంతా వీడియో తీసుకొని సోషల్ మీడియాలో పెట్టుకున్నారు. ఊరుకుంటారా మరి ఇక స్టేటస్లు ఇన్స్టాలో పెట్టుకోకుండా? ఇక వీళ్ళు కేకునే గొడ్డలతోటి కోసిరు అంటే అమ్మో రేపటి రోజుల్లో దాంతో పీకలు కోయరనే గ్యారెంటీ ఏముంటాయి సార్ అని ఇక ఊరోళ్ళు కొందరు పోయి పోలీసు వాళ్ళకి ఫిర్యాదు ఇచ్చిరట. గొడ్డలతోటి కేకులు కోసి పుడింగులమని బ్యాక్గ్రౌండ్ పాటలు వేసుకుని టింకరింగులు కొడుతున్నారు అని ఇక పోలీసు వాళ్ళు వీళ్ళని స్టేషన్ పిలిపించి మంచిగానే కౌన్సిలింగ్ ఇచ్చి పంపించిరట. అన్నట్టు బందరు మండలం పెదపట్నం అనే ఊరికాడైంది ఈ కథ.
ఇవి స్మార్ట్ వార్తలు. రేపు మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు ఏం చేస్తారు? చూస్తూనే ఉండుర్రి TV nine.